ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ప్రేక్షక మహాశయులకు మరియు భగవద్భక్తులందరికీ కూడా శ్రీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో కుంభరాశి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. కుంభరాశి వారి యొక్క ఆదాయము 8, వ్యయము 14గా ఉన్నది. రాజ్యభోజము 7, అవమానము 5. ఈ యొక్క కుంభరాశిలో ఉన్నటువంటి యొక్క కుంభరాశి ప్రతి ఒక్కరి కూడా ఎల్నాటి ప్రభావం అధికం. శని యొక్క రాశి కావున ధర్మ కార్యాలు చేయుట, పుణ్యక్షేత్ర సందర్శనాలు చేయుట, వ్యాపారాలలో ప్రాముఖ్యత, రావలసిన బాకీలు వసూలవుతాయి. సెక్యులేషన్ లాభం, అప్రయత్న ధనలాభాలు, ఆటపాటలతో విజయం చేకూరుతుంది. గురుబలం వల్ల సంఘంలో పలుకుబడి పెరుగును. ఎటువంటి నూతన వ్యాపారాలు తలపెట్టినా కూడా విజయవంతంగా అవుతాయి. వెండి, బంగారం మొదలగు విలువైన వస్తువులు లభిస్తాయి. భూ, గృహ, స్థిరాస్తులు సంపాదిస్తారు. నూతన కాంట్రాక్టులు లాభాలు, కుటుంబ భారము హెచ్చుగా ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో మానసిక ఆవేదన పెరుగుతుంది. వీర్యబలం తగ్గి నరముల నిస్త్రాణ కలిగించును. తగిన ఔషధ సేవ చేయుట చాలా శుభదాయకంగా ఉంటుంది. మీకు గుప్త శత్రువులు, చోర భయము, రావలసిన సొమ్ముకు ఆటంకాలు కలిగించిన తుదకు భర్తీ చేసుకోగలుగుతారు. రాహు కేతువుల వల్ల శారీరక బాధలు, చోర భయం వంటివి ప్రాప్తించే అవకాశాలు ఉన్నాయి. గృహ మార్పులు, స్థాన మార్పులు తప్పవు. నూతన కృషి ప్రయత్న లాభంగా ఉంటుంది. చేతివృత్తుల వారికి ఎందులో నష్టం రాదు. మీ అహంభావం ఒకరికన్నా ఎక్కువ అనే గర్వమే మధ్య మధ్య మీ పతనానికి కారణమయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉన్నట్లయితే సరిపోతుంది. మీ విద్యాఖ్యత, సూక్ష్మగ్రహితనం, సున్నితమైన మనస్సు ఒకటిచే అవి రాణించని కారణంగా లోపల బాధపడతారు.
దైవారాధన మీకు శరణ్యంగా ఉంటుంది. మీ భార్యతో వాదనలు చేస్తారు. సాంఘికంగా నెరవేరే మీ పథకాలకు ఊహించని సంఘటనలు సిద్ధిస్తాయి. ఈ సంవత్సరం ఉద్యోగులకు స్వయం కృషి వలన పైకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీ తెలివితేటలకు సరైన గుర్తింపు లభించే సమయం. శ్రమకు తగినంత ఫలాన్ని పొందగలుగుతారు. రాజకీయ రంగంలో ఉన్న వారికి గురుబలం వలన రాణింపు, ప్రజల్లో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తారు. సత్సంబంధాలు కలిగి ఉంటారు. అధిష్టాన వర్గం వారి గుర్తింపు ఉండటం వలన ఏదో ఒక నామినేటెడ్ పదవినైనా కూడా దక్కించుకోగలుగుతారు. ఈ సంవత్సరం కళాకారులకు అనుకూల కాలమనే చెప్పుకోవచ్చు. టీవీ, సినిమా రంగంలో ఉన్నటువంటి గాయని గాయకులు మరియు డైరెక్టర్లకు బాగానే ఉంటుంది. వ్యాపారస్తులకు అన్ని రంగాలు ఉన్న వారికి మంచి లాభాలు పొందగలుగుతారు. ప్రణాళిక బదులుకు బద్ధంగా పైకి వస్తారు. నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. హోల్సేల్ అండ్ రిటైల్ వ్యాపారులకు అనుకూలమే. ఫైనాన్స్ రంగంలో కూడా రాణిస్తారు. జైంట్ వ్యాపారులకు భాగస్వామితో సరైన అవగాహన ఉంటుంది. మంచి లాభాలు కూడా సంపాదించగలుగుతారు. విద్యార్థులకు ఈ సంవత్సరం గురుబలం మహోన్నతంగా ఉండును. మంచి జ్ఞాపక శక్తి ఉంటుంది. దానివల్ల మంచి మార్కులు కూడా సంపాదించగలుగుతారు. మంచి పేరును కూడా సంపాదిస్తారు. అందరికంటే మిమ్మల్ని ఎక్కువగా ఇష్టపడతారు. విదేశీ చదువులు రాణింపు ఉంటుంది. అదేవిధంగా క్రీడాకారులకు జాతీయ అంతర్జాతీయ జట్లలో స్థానం లభిస్తుంది. వ్యవసాయదారులకు రెండు పంటలు కూడా బాగానే ఫలిస్తాయి. అందరికంటే అధిక దిగుబడి వల్ల ఆదాయం బాగానే ఉంటుంది. కౌలుదారులకు అనుకూలమే. చేపలు, రొయ్యలు, పూలు చేయవారికి సంవత్సరం కూడా కలిసి వస్తుంది. కుంభరాశి స్త్రీలకు ప్రత్యేకంగా ఈ సంవత్సరం మహోన్నత కాలంగానే ఉంటుంది. మిమ్మల్ని చూడగానే ఇతరులకు ప్రత్యేక ఆకర్షణ కనిపిస్తుంది. కుటుంబంలో అందరూ మిమ్మల్ని గౌరవిస్తారు. మీ మాటకు విలువ పెరుగును. విలువైన వస్తువులు లభించును. మీ పేరుతో స్థిరాస్తులు కూడా జమ చేసుకుంటారు. అదేవిధంగా ఈ సంవత్సరము వివాహం కాని స్త్రీలకు తప్పకుండా వివాహం జరుగుతుంది. ఇక ఈ రాశి వారందరూ కూడా మంగళవార నియమాలు పాటించడము చాలా మంచిది. అదేవిధంగా వీలైనట్లయితే రాహుకేతువులకు జపాలు చేయించండి. చేయించిన తర్వాత చక్కగా హోమాలు చేయించండి. శివపరమాత్మనికి పంచామృతాలతో అభిషేకం చేసి తరించండి. శుభం భూయాత్. శ్రీ గురుభ్యో నమః.